అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta రథం గుడిలోని శ్రీ ఉమా అగస్తేశ్వర శ్రీ కైలాసేశ్వర స్వామి వారి సన్నిధిలో శనివారం కార్తీక శుద్ధ చవితి సందర్భంగా శ్రీ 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 శివనామ సప్తాహ మహోత్సవం ప్రారంభమైంది. జిల్లెళ్లమూడి పద్మావతి రెడ్డి పద్మలతాదేవి ఆధ్వర్యంలో ప్రారంభించిన ఈ సప్తాహం 5 రోజుల పాటు జరుగుతుందని అయినవిల్లి సోమనాథ శర్మ అన్నారు. ఈ సప్తాహంలో భక్తులంతా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సప్తాహం అనేది ఈ రోజు ప్రారంభం కాదు. రెడ్డి సత్యానందం గారు అనేటువంటి వారు సప్త సప్తాహాలు చేసి ఈ రథంలో రాముల వారి యొక్క సప్త సప్తాహాలు చేసినటువంటి ఆవిడతో ప్రారంభం, రెడ్డి సత్యానందం గారు వారితో ప్రారంభమైంది. వారి కోడలైనటువంటి రెడ్డి పద్మలతాదేవి గారి యొక్క ఆధ్వర్యంలో అనేక భజనలు, అనేక రామ సప్తాహాలు, ఇవి అనేక సప్తాహాలు. ఈ సప్తాహం వారి ఆధ్వర్యంలో ఇది 10వ సప్తాహం. ఈ సప్తాహాలు చేయడము, నామం పలికించడము అంటే చాలా విషయ. పూర్వజన్మలో అనంతమైన పుణ్యం ఉంటే గాని సప్తాహము చేయించాలనే కోరిక కలగదు. ఆ కోరిక కలగడమే ఒక విశేషం. ఈ రెడ్డి పద్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఉండి భజనలు, సప్తాహాలు ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటయ్యా అంటే, ఈ కార్యక్రమం భగవంతుడి యొక్క నామం మనం నోటితో చెప్పుకోవడం వల్ల అనంత పుణ్యం. ఈశ్వర యొక్క సప్తాహం చేయడం వల్ల ఏంటయ్యా అంటే ఈశ్వర ఐశ్వర్యకారక. ఈశ్వర యొక్క నామం రోజు చదువుకోవడం వల్ల ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అంచేత ఈవేళ ఈ సప్తాహం కార్తీక మాసంలో నాగుల చవితి పర్వదినాన ప్రారంభమైంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ సప్తాహంలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి యొక్క అగస్త్యేశ్వర కైలాస సర్వేశ్వర స్వామివారి యొక్క బాలాత్రిపుర సహిత అగస్త్యేశ్వర కైలాస సర్వేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ దేవాలయం యొక్క అన్ని గుళ్ళ యొక్క దేవతల యొక్క అనుగ్రహ, సమస్త దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.